హలో అండి, welcome to Akki Simple Vlogs. రొటీన్గా కాకుండా చపాతీలోకి ఇలాంటి కర్రీ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దానికి ఒక కప్పు శనగపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని 2 గ్లాసెస్ వాటర్ పోసేసి అందులో పసుపు, నూనె వేసి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత మిల్ మేకర్ని కూడా వేడి నీళ్ళల్లో వేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం కలుపుకోండి. ఆ తర్వాత మనము పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అందులో కారం, ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత అందులో మనము ఉడికించి పెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, అది వాటర్తో సహా మొత్తం వేసేసేయాలండి. కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాగా కలుపుకొని మూత పెట్టేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత అందులో కొబ్బరి, ధనియాల పొడి కూడా వేసి బాగా కలుపుకొని ఇంకొక 2 నిమిషాలు ఉడకనివ్వండి. ఆ తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే మిల్ మేకర్ శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.